VEMULAWADA నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ నిర్వీర్యం కాక తప్పదని కౌన్సిలర్ యాచమనేని శ్రీనివాసరావు పేర్కొన్నారు. శనివారం ఆయన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ 3 రోజుల క్రితం వేములవాడ మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక విషయంలో బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లుగా ఉన్న మాకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా మారం కుమార్ను ప్రకటించడం పట్ల వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు. బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా మద్దతు పలికారంటూ బీఆర్ఎస్ కు చెందిన 5 కౌన్సిలర్లను సస్పెండ్ చేస్తూ ప్రకటించడం సరికాదన్నారు. మేము ముందుగానే పార్టీకి రాజీనామా చేస్తూ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావుకు లేఖ ఇచ్చామని గుర్తు చేశారు. ఎమ్మెల్యే ఎన్నికల సందర్భంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న చెన్నమనేని రమేష్ బాబును తొలగించి చల్మెడకు సీటు కేటాయించి పార్టీ అధిష్టానం తప్పు చేసిందన్నారు. పార్టీలో క్రమశిక్షణ గల కార్యకర్తలుగా ఉన్నప్పటికీ మమ్మల్ని రమేష్ బాబు వర్గంగా చిత్రీకరిస్తూ పార్టీ వర్గాలుగా చీల్చుతున్నారని ఆరోపించారు. పార్టీ అధిష్టానం అనైతిక చర్యల వల్లే వేములవాడలో బీఆర్ఎస్ ఓడిపోయిందంటూ కామెంట్స్ చేశారు. ఈ సమావేశంలో కౌన్సిలర్లు జడల శ్రీనివాస్, ముప్పిడి శ్రీనివాసులు పాల్గొన్నారు.
పట్టణ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొన్న వేములవాడ మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ ఎన్నిక విషయంలో జరిగిన సంఘటనలు మీ అందరికీ తెలుసు. దీని పూర్వాపరాలు మీకు తెలియజేయని ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఆ క్యాండిడేట్ సెలెక్షన్ చేసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ సెలెక్షన్ చేసినప్పుడు కూడా ఎవరిని సంప్రదించలేదు. సంప్రదించకుండా క్యాండిడేట్ సెలెక్ట్ చేసిండ్రు. కొంతమంది వ్యక్తులు ఒక ముఠాగా తయారై వాళ్ళే ఒక అభ్యర్థిని ఎన్నుకున్నారు. నేను దాని మీద మొదటి నుంచి మేమందరం నిరసన వ్యక్తం చేస్తున్నాం. పార్టీ వైస్ చైర్మన్ అభ్యర్థి అందరినీ కలుపుకునే వ్యక్తి కావాలి, అందరితోటి సహృద్భావంగా మెలిగే వ్యక్తి కావాలని మేము కోరినాం. కోరితే కూడా వాళ్ళు కూడా నాతోటి చెలిమిడ లక్ష్మీనరసరావు స్వయంగా ఒప్పుకున్నారు. నిజంగా మేము చేసింది తప్పే, మీ అందరినీ సంప్రదించకుండా మీటింగ్ పెట్టకుండా చేయడం తప్పే అని స్వయంగా పార్టీ ఇన్ఛార్జే నాతో ఒప్పుకున్నారు. వారు కూడా స్పష్టంగా చెప్పిండ్రు, నాకు అనుభవం లేక నేను మీటింగ్ పెట్టలేకపోయినా, మీటింగ్ పెడితే సమస్య రాకపోతుండే అని నాకు స్పష్టంగా చెప్పిండ్రు. నేను కూడా మొదటి రోజు నుంచి చెప్పినాం, మేమందరం అభ్యర్థిని వ్యతిరేకిస్తున్నాం, ఎవరైనా వేరే అభ్యర్థిని పెట్టండి, మేము పార్టీకి వ్యతిరేకం కాదు, ఒక మంచి అభ్యర్థిని పెట్టండి అని మేము స్పష్టంగా చెప్పినాం. చెప్తే వారు కూడా అన్నారు, నేను కూడా ఆలోచన చేస్తా, అభ్యర్థిని మార్చే ప్రయత్నం చేస్తా అన్నారు. నాతో కేటీఆర్ గారు స్వయంగా మాట్లాడినరు. స్వయంగా మాట్లాడితే కూడా వారినే స్వయం చెప్పిన నేను, అన్నయ్య ఇది పరిస్థితి, ఇక్కడ పార్టీ అభ్యర్థి మీద వ్యతిరేకత ఉంది తప్ప పార్టీ మీద వ్యతిరేకత కాదు అని చెప్పిన వారు కూడా ఒక మాట అన్నారు, మీరు చెల్మెడతో మాట్లాడి అభ్యర్థిని చేంజ్ చేయండి, మరి అటువంటి దుందుడు స్వభావం ఎందుకు పెట్టుకున్నారని వారు కూడా చెప్పడం జరిగింది. నాకు స్వయంగా నా కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. చెప్పిన ఆ విషయం వినోద్ కుమార్ గారు నాతో మాట్లాడితే అదే విషయం చెప్పిన అందరికీ తెలుసు అభ్యర్థి గుణగణాలు మనకు ముఖ్యం. అంటే బింగి మహేష్ గారికి సపోర్ట్ చేసిండ్రు అంటే బింగి మహేష్ గారు కూడా వారి గుణంతో సపోర్ట్ చేయడం తప్ప వారి పార్టీ కాంగ్రెసా కమ్యూనిస్టా అని ఎక్కడా చూడలేదు. కానీ పార్టీ తీసుకున్న ఒంటెద్దు పోకడలు అంటే మేమేదో కొంతమంది చెప్పిందే వేదం, ఈ సంఘటనలు ఇప్పుడు జరిగినవి కాదు. ఎమ్మెల్యే అభ్యర్థి నిర్ణయం అయినప్పటి నుంచి, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నిర్ణయం అయినప్పటి నుంచి రమేష్ బాబు గారు 4 సార్లు గెలిచి ఇక్కడ ఉన్న ప్రజల్లో మంచి పేరున్న వారిని బలవంతంగా బయటకు నెట్టివేసిన సంఘటన మీ అందరికి ప్రజలందరికీ తెలుసు. ఈ ప్రాంతానికి సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి మా మీద రుద్దినా, మా అభిప్రాయాలు తెలుసుకోకుండా మా మీద రుద్దినా మేము భరించినాం, భరించి కూడా మేము పనిచేసినాం, టౌన్లో మెజార్టీ ఇచ్చినాం. అయినా కానీ వాళ్ళకు రమేష్ బాబు వర్గం ఈ వర్గం అంటూ వాళ్ళే వేరు చేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మేము ఎప్పుడు అట్లా అనుకోలేదు. 100కు 100% పార్టీకి పనిచేసినాం కాబట్టి పట్టణంలో మెజార్టీ వచ్చింది. కానీ వాళ్ళ దృష్టిలో రమేష్ బాబు చేయలేదు, రమేష్ బాబు వర్గం చేయలేదని ఒక చెడు ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఎవరైనా కొంచెం మంచిగా పనిచేసే వాళ్ళు ఉంటే రమేష్ బాబు వర్గం అంటారు. రమేష్ బాబు 4 సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి అంత సన్నిహితం ఉంటుంది. కానీ పార్టీకి కట్టుబడిన క్రమశిక్షణ సైనికులుగా మేము పనిచేసినాం. కానీ వాళ్ళ దృష్టిలో ఎప్పుడు రమేష్ బాబు అనే వ్యక్తి ముద్ర ఇక్కడ ఉండద్దు, వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఉండద్దు అనే దురుద్దేశంతో చేసిన కార్యక్రమాలు తప్ప వేరే కాదు. మొన్నటికి మొన్న ఒక బీఆర్ఎస్ పార్టీ ఒక సమావేశం నిర్వహించిన విషయం మీ అందరికీ తెలుసు. ఇక్కడ కాన్స్టిట్యున్సీ సమావేశం నిర్వహిస్తే 4 సార్లు ఎమ్మెల్యే గెలిచిన రమేష్ బాబు ఫోటోను బలవంతంగా తీసేసే ప్రయత్నం చేయడం, ఆయన ఫోటో కనబడద్దు. రమేష్ బాబు అనే వ్యక్తి ప్రజల గుండెలున్న వ్యక్తి, ఆయన కొన్ని వందల కోట్లతోటి సేవ్ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించి ఎన్నో అభివృద్ధి నిర్వహించిన వ్యక్తిని ఆయనే పొడగూడానికి గిట్టకుండా ఆయన పూర్తిగా బలవంతంగా బయటకు వచ్చే ప్రయత్నం చేయడం. ఈ వైస్ చైర్మన్ విషయంలో కూడా రమేష్ బాబు గారు మాతోటి ఏ విషయం మాట్లాడలేదు, ఎవరికి చేయమని చెప్పలేదు. కానీ వీళ్ళు ఒక కుతంత్రంతో ఒక ఆలోచనతోటి వీళ్ళు రమేష్ బాబే ఎన్నుకుండి చేపిస్తుండనే మాత్రం నిర్విధంగా ఖండిస్తున్నాం దీన్ని. ఎందుకంటే ఇటువంటి ఆలోచనతో పార్టీ పోతే పార్టీ సర్వనాశనం అవుతుంది. ఇప్పటికే పార్టీ పరిస్థితి మనందరికీ తెలుసు. నియోజకవర్గంలో కొత్త ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత పార్టీ పరిస్థితి ఏంది, ఎంతమంది పార్టీలు ఉన్నారు, మొన్న మైనార్టీ సోదరులందరూ పార్టీకి వెళ్ళిపోయారు. పార్టీ ఇంకా సరిదిద్దుకోవాలన్న పోయి, ఇంకా ఈ లోటుపాట్లను సరిదిద్దుకోవాల్సింది పోయి, పోయేటోళ్ళు వండి ఉండేటోళ్ళు ఉండండి అనే ఇదే అహంభావంతో ఇదే ఒంటెద్దు పోకడలతోటి పార్టీ ముందడుకుపోతుంది. మేము ఒక పార్టీలో క్రమశిక్షణ సైనికులు పనిచేసినాం కాబట్టి బాధ కొద్ది చెప్తున్నాం. ఇదే విధంగా మీరు పార్టీని నడిపించుకుంటే మీరున్న ముగ్గురు తప్ప ఎవరు మిగిలరిగా పార్టీలో. ఇప్పటికైనా మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే మీరు సస్పెండ్ చేయడం కాదు, మేమే ముందు రోజు ఈ ఇన్ఛార్జ్ లక్ష్మీ నరసింహరావు స్వయంగా చెప్పినాం, మేము ఆల్రెడీ పంపించినాం, మా రాజీనామా లేఖలు కూడా పంపించినాం. రాజీనామా లేఖలు పంపిస్తే వాళ్ళు ఏదో వెనుకబడుతున్న ఉద్దేశంతో మమ్మల్ని సస్పెండ్ చేస్తున్నట్టు ఒక లెటర్ క్రియేట్ చేసిండ్రు. మేము అందుకే అన్ని కూడా మేము కూడా పంపించడం జరిగింది. అన్ని విషయాలు కూడా ప్రజలందరూ విజ్ఞులు ఆలోచిస్తారు. మేము ప్రజల్లో అభిమానం ఉన్నాం, ప్రజలతోటి సన్నిహిత సంబంధాలు ఉన్నాం. మేము పైనుంచి దిగి రాలేదు, పారాచూట్ నాయకులం కాదు, మేము ఎక్కడి నుంచి వచ్చి రాజకీయాలు చేస్తలేము.
ఇవన్నీ ఆలోచించుకోండి. పార్టీ ఇప్పటికే సర్వనాశనం చేసిండ్రు. ఇట్నే ముందరకు పోతే పార్టీకి భవిష్యత్తు లేకుండా అవుతుందని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఈ సంఘటన తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ ఆలోచన మీద మార్చుకుంటారో మార్చుకోరో, నాశనం అవుతారో మీ ఇష్టం, కానీ ఇంకొకళ్ళ మీద నింద వేసే ప్రయత్నం మానుకోండి. ఎప్పటికైనా అది మీకైనా పనిచేస్తుందని సందర్భంగా తెలియజేస్తాను.
ఆ ప్రజల మెప్పు ఉంది, కాంగ్రెస్ పార్టీ మార్పు కోరుకుంది, ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఆ తర్వాత మధురేందర్ గారు రాజీనామా చేసిన తర్వాత ఈ మారం కుమార్ అనేటువంటి వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి పార్టీని కానీ సీనియర్లు కానీ ప్రమాణిక ప్రకారంగా ప్రామాణిక పార్టీలో సమావేశం చేసి చర్చించి అంతకంటే సమర్థులు, అంతకంటే సీనియర్లు, అంతకంటే అనుభవం ఉన్న వాళ్ళను కూడా పరిగణలోకి తీసుకోకుండా నాలుగు గోడల మధ్య నలుగురు ఇష్టాల మధ్య జరిగినటువంటి ఎన్నిక ఏదైతుందో అది సబాబైంది కాదు అని చెప్పి పార్టీ కూడా సిఫారసు చేయడం జరిగింది. ఆ వ్యక్తిని మార్చి అందరి మనోభావాలకు అనుగుణంగా నడిపిమంటే పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం కొంతమందికి ఇబ్బందికరంగా ఉంది అని చెప్పినటువంటి మాటను పెడచెవిన పెట్టడం వల్ల, వాళ్ళ ఒంటెత్తు పోకడల వల్ల, వాళ్ళ ఏకాభిప్రాయ నిర్ణయాల వల్ల మిగతా వాళ్ళందరూ కూడా స్వతంత్ర నిర్ణయం తీసుకొని ఇంతకుముందు కూడా బింగి మహేష్ అయినటువంటి వ్యక్తి టీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద అర్బన్ కాలనీ గెలిచినటువంటి వ్యక్తికే మెజార్టీ 18-17 మంది వేసి ప్రజలకు మధురాజేందరు లాగా బింగి మహేష్ కూడా సేవలు అందిస్తాడనేటువంటి ఉద్దేశంతో వైస్ చైర్మన్ ఎన్నిక చేయడం జరిగింది. ఎన్నిక చేసిన తదనంతరం నిన్నటి వరకు కూడా పార్టీని గౌరవిస్తూ ఇన్ని రోజులు పార్టీకి నడిచినటువంటి క్రమంలో పార్టీని ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టద్దు అన్నటువంటి పరిస్థితులు ఆలోచన చేస్తున్న క్రమంలో పార్టీ నాయకులు కూడా తొందరపడద్దు అన్నటువంటి చెప్పినటువంటి సందేశ క్రమంలో కూడా నిన్న రాజీనామా లెటరు పంపిన తర్వాత కూడా ఆలోచన చేస్తున్న క్రమంలో కూడా మాకు పార్టీ మాకు అనుకూలమైనటువంటి వాతావరణంలో మేము మెదులుతున్నప్పటికీ కొంతమంది చెప్పుడు మాటల వల్ల, కొంతమంది భజనాపరుల మాటల వల్ల, కొంతమంది అవగాహన రాహిత్యం వల్ల జరుగుతున్నటువంటి క్రమము మాకు బాధ అనిపించే పార్టీ కార్యక్రమం దూరం ఉండేటువంటి పరిస్థితి జరిగింది. దాన్ని వాళ్ళే మమ్మల్ని వద్దనుకున్నప్పుడు ఇప్పుడు ఇంతకుముందు కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు కూడా మన కేటీఆర్ గారు వచ్చి కూడా వేములవాడ ప్రజలు ఇట్లా మాకు అనుకూలంగా లేకపోతే మీరు అందరూ గంగల కలుస్తారన్నటువంటి పరిస్థితి చెప్పిండు. మరి ఆయన గంగల కలుసుడా, పార్టీ గంగల కలుసుడా? రేపు భవిష్యత్తులో కూడా ఇంకా మాలాంటి ప్రజాసేవ చేసేటువంటి వ్యక్తులను ఏదో కొత్తగా రాజకీయాలకు రాలేదు, గత 30 సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నాం. అంతకుముందు కూడా మా నాన్నగారు కూడా 30 సంవత్సరాల రాజకీయాలలో చెన్నమనేని కుటుంబానికి అతి సన్నిహితంగా ఉన్నటువంటి పరిస్థితి. అనేక పదవులు చేసినాం, సింగిల్ విండో కానీ, ఎంపీటీసీ, సర్పంచ్, ఉప సర్పంచ్, కౌన్సిలర్, సెల్ డైరెక్టరు, మరి అన్ని పదవులు చేసినట్టు అనుభవం ఉన్నప్పటికీ కూడా పదిలంగా అందరి ప్రేమను పదిలపరుచుకుంటూ పోతున్న క్రమంలో మరి టీఆర్ఎస్ పార్టీలో అహంభావంతో ఒంటెత్తు పొగడలతో చేస్తున్నటువంటి పార్టీకి మేమే దూరం అవుతామని సిద్ధమైనాం. పార్టీ మమ్మల్ని సస్పెండ్ చేయడం మాకు బాధ లేదు, పార్టీనే ఇలా గంగలు కలుపుకునేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆ చెప్పుడు మాటలకు చెడేదేవలో భవిష్యత్తులో నిర్ణయం జరుగుతుంది. వేములవాడ పట్టణ ప్రజలందరూ విజ్ఞులు, మేధావులు. మరి ఇప్పుడు మేము తీసుకున్నటువంటి నిర్ణయాన్ని, ఆలోచనను మరి ఇది మేమైతే తప్పు ఎక్కడ చేయలేదని మా అభిప్రాయం మేము వెలిపిస్తూ మమ్మల్ని వాళ్ళు పార్టీ తీసుకున్నటువంటి సస్పెండ్ నిర్ణయాన్ని మేమే పార్టీని సస్పెండ్ చేస్తున్నాం, వాళ్ళు మమ్మల్ని సస్పెండ్ చేసుడు కాదు. పార్టీ తీసుకున్న నిర్ణయాల పట్ల వ్యతిరేకతతో మేమే పార్టీని సస్పెండ్ చేస్తున్నాం. విజ్ఞులందరూ గమనించాల్సిందిగా కోరుతున్నాం.
ఇదే జిల్లా అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆయన సస్పెండ్ చేసినట్టయితే ఇలాంటి పరిణామం ఇవాళ చోటు చేసుకోకుంటున్నాడు. అయినా కాడా ఇప్పటికైనా మీరు తీసుకున్న నిర్ణయానికన్నా ముందే వాస్తవానికి నిన్న గౌరవనీయులు చెల్మెడ లక్ష్మీ నరసింహారావు నియోజకవర్గ ఇన్ఛార్జి గారికి మేము టెలిఫోన్ ద్వారా తెలియజేయడం జరిగింది. స్వయంగా నేనే టెలిఫోన్ ద్వారా తెలియజేయడం జరిగింది. తను ఏమన్నారంటే, మీరు తొందరపడవలసిన అవసరం లేదు, పార్టీ అన్ని గ్రహిస్తుంది, పార్టీ మీరు ఇప్పుడే తొందరపడవలసిన అవసరం లేదు కానీ నేరుగా కూడా చెప్పడం జరిగింది. అందుకు మేము తీసుకున్నా కూడా ఎందుకైనా మాకు ఈ ఆలోచన ముందుగానే కొందరు కుళ్ళు కుతంత్రాలతో చేస్తున్నటువంటి దాన్ని మేము పసిగట్టి నిన్నటి రోజునే మేము ప్రెస్ నోటు తయారు చేసి పాత్రికేయుల మిత్రులకు అందజేయడం జరిగింది. అయితే నిన్న జాతర ఉన్న దృష్ట్యా పాత్రికేయ మిత్రులు అందరూ అక్కడ టెంపుల్ పైనే బిజీగా ఉండడం వల్ల మా వార్త ప్రచురణకు రాలేదు. ఇది కూడా ప్రజలు గమనించారు, ఇంకా ప్రజలు గమనిస్తున్నారు. సరే, సస్పెండ్ చేశారు, ఎవరిని సస్పెండ్ చేశారు, ఎంతమందిని సస్పెండ్ చేశారు? బీఆర్ఎస్ పార్టీ గుర్తుల మీద గెలిచినటువంటి మిగతా ఇద్దరిని వదిలేశారు. వాళ్ళని చేయమని ఇప్పుడు మేము అనడం కాదు. అసలు పార్టీ అంతరేమేంటి, ఇందులో ఉన్న లోపాయికార ఒప్పందం ఏంటిది, ఇది ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. మమ్మల్ని మీరు సస్పెండ్ చేయలే, మేమే మా రాజీనామాని పసిగట్టి మీరు ఇవాళ మాకన్నా ముందు ప్రెస్ నోటు రిలీజ్ చేస్తే అయినా సోషల్ మీడియాలో మాదే ముందుగా వచ్చింది. మేము అందరం తెలియజేసినాం ఈ విషయాన్ని. ఇంకొక విషయం, సస్పెన్షన్ కూడా ఒక నిజంగా ఉంటుంది. ఒకటి విప్పు జారీ చేసారు, అధికార పార్టీకి విప్పు జారీ చేసారు, కారు గుర్తు మీద చేశారు, సస్పెండ్ చేశారు. నేనైతే అధికార పార్టీ బీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడలేదు, నేను గెలిచింది పువ్వు గుర్తు మీద. మరి నా సస్పెన్షన్ అయితే అర్థం ఉండదు. ఇది ప్రజలందరూ గ్రహిస్తారు. అయినప్పటికీ మా సోదరులు మేమందరం కలిసి తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారంగా నేను కూడా సస్పెన్షన్లో ఒక భాగస్వామున్నే. రేపు రాబో కాలంలో కూడా మా కార్యాచరణ ఏ విధంగా ఉంటుందో తెలియజేస్తాం. గల్లీ లీడర్లే ఢిల్లీ పోతారని ఈ కరీంనగర్ ప్రాంత ప్రజలు, ముఖ్యంగా గల్లీ లీడర్లు ఢిల్లీ పోతారనేది ఈ కరీంనగర్ ప్రాంత ప్రజలకు తెలుసు. ఈ గల్లీ లీడర్లమే రేపు ఢిల్లీకి ఎవరిని పంపుతామో మా కార్యాచరణను రేపు భవిష్యత్తులో ప్రకటిస్తాం.